కాబట్టి ఈ సంబంధించిన ల్యాండ్
చెప్పు.
చేసి ఆల్రెడీ సేల్ చేసి
అంటే పార్టీషన్ అయింది. అంటే ఇక్కడ ఇచ్చినప్పుడు పార్టీషన్ కాకుండా అమ్మాడు. అంటే మొత్తం పెద్ద కొడుకు అమ్మేసాడా?
ఆయన పెద్ద కొడుకు ఒక పర్సన్కి
తండ్రి ప్రమేయం ఉందా? పెద్ద కొడుకు అమ్మాడని చిన్న కొడుకు వాళ్ళ వైఫ్ ఆమె వచ్చి అడుగుతుంది. పార్టీషన్ చిన్న కొడుకు వాళ్ళ కోడల వాళ్ళ కొడుకు ఆమె ఇప్పుడు మా మామ అని చెప్పేసి వస్తుంది. 15లో వచ్చింది, ఈ మధ్య వచ్చింది. మరి ఈ 40 ఏళ్ళు ఏం చేసినారు? వాళ్ళ టైటిల్స్ లేక కేసులు ఉన్నాయి. ఇప్పుడు అట్లా కాదు. ఆమె ఇదే కదా టెక్నికాలిటీస్, సాంకేతిక.
15 members plots ఇవ్వాలని చెప్పేసి
ఇచ్చింది. ఓకే.
వీళ్ళకి మాత్రం వస్తున్నాయి సార్. పొజిషన్లో వీళ్ళు రావడానికి లీగల్గా వీళ్ళకి
జీపీఏ మీద సంతకం ఉందా?
జీపీఏ మీద GPA document perfect sir. GPA ఏదైతే చేస్తున్నారో, ఈ జీపీఏ డాక్యుమెంట్ ఇలా చేస్తున్నారో ఈయన సైన్ చేసింది.
ఉన్నది. అంటే దాని అర్థం జీపీఏ అతను కోర్టు ఏమని ఇచ్చింది? డాక్యుమెంట్స్ అంటే ఆ జీపీఏని అది చేస్తూనే ఆనర్ చేస్తూనే అంటే జీపీఏని యాక్సెప్ట్ చేసినట్టే కదా. అంటే కోర్టు ఏమని ఇచ్చింది? ఆ 15 వ్యాలిడ్
భాస్కర్, సబ్జెక్ట్ విన్.
ఇది మాది వచ్చేసి కోర్టు కేసు 96 నుంచి స్టార్ట్ అయిందండి. 96 అంటే ఫస్ట్ రంగారెడ్డి కోర్టులో వేసాము. రంగారెడ్డి కోర్టులో ఓన్లీ వన్ ఇయర్ నడిచింది. సో అక్కడ కూడా మాకు అంటే జడ్జ్మెంట్ రాలేదు. సో నెగిటివ్ జడ్జ్మెంట్ వచ్చింది. సో అక్కడ కూడా మేనేజర్ అక్కడ ఏం చేస్తారో తెలియదు వాళ్ళు. దాని తర్వాత మేము 2000లో వచ్చేసి ల్యాండ్ గ్రాబింగ్ కేసులో వేసాము. అక్కడ 2000 నుంచి 2006 వరకు మాకు అక్కడ వచ్చేసి ఒక ఐదుగురికి అంటే జడ్జ్మెంట్ వచ్చింది. ప్లాట్ ఓనర్స్ వీళ్ళే పక్కా అని. ఎందుకంటే సిగ్నేచర్ అంటే తమ్ముంది సిగ్నేచర్ ఉన్నది, రాములు గారిది సిగ్నేచర్ ఉందని చెప్పి ఒకటి ఐదుగురికే వేశారు. వాళ్ళ కొడుకులు వేశారు, రాములు వాళ్ళ కొడుకులు వేశారు. సో వాళ్ళ నీ ప్రూఫ్ ఏంది అని అంటే వాళ్ళు ఇది చేశారు. అయితే అయితే అది వచ్చేసేసి మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మాకు అక్కడ స్టాప్ అయిపోయింది. 2006 వరకు మాకు స్టాప్ అయింది. మళ్ళీ ఇంకా ఐదుగురే కాకుండా మాకు ఇంకా వీళ్ళందరూ కూడా ఇప్పుడు, ఎందుకంటే ఐదుగురు అనేది ఒక్క ప్లేస్లో లేరు, అంటే ఆ లేఅవుట్లో అక్కడ అక్కడ ఉన్నారు కాబట్టి ఇది ఒక ఎక్కడ సిగ్నేచర్ చేసినా కూడా అందరికీ వర్తిస్తుంది అని చెప్పి మేము ఆ న్యాయంతో మళ్ళీ మేము హైకోర్టు పోయాం. హైకోర్టులో పోయినా కూడా మాకు అక్కడ సేమ్ అదే రిజల్ట్స్ వచ్చింది. 2012లో వేస్తాం, 2012లో వేస్తాము, 2013లో సేమ్ అదే ఆర్డర్ ఇచ్చారు. మళ్ళీ ఐదుగురికే ఇచ్చారు. సో ఐదుగురికి ఇచ్చినప్పుడు ఏమైందంటే మాకు ఎంఆర్ఓ వచ్చేసేసి అది ఐదుగురికి ఇచ్చారు. ఐదుగురికి ఇచ్చిన తర్వాత ఐదుగురికి వచ్చేసి మాకు ఎంఆర్ఓ కూడా పంచనామా అనేది రిలీజ్ చేసిందండి. పంచనామా ఇది వచ్చేసి పంచనామా రిలీజ్ చేసింది. ఐదుగురికి వచ్చేసి ఐదుగురికి ఇచ్చారు. ఇది ప్లస్ ఇది ఈ ఐదుగురికి ఇచ్చారు. ఐదుగురికి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా అదే సిగ్నేచర్ అనేది ఇంకా కొంతమందికి ఉన్నాయండి. సో వాళ్ళు కూడా మళ్ళీ కోర్టులో వేసారు. అది కోర్టులో వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళ కూడా కేసు రన్నింగ్ అవుతున్నారు. రన్నింగ్ అవుతుందనే వాళ్ళ కూడా అప్రూవల్ రావాలని చెప్పేసి వాళ్ళకు కూడా గెజెట్ నోటీస్ అనేది ఇచ్చారు. ఎందుకంటే ఇది అది కూడా 5 మెంబర్స్ ఎట్లున్నారో వీళ్ళకు కూడా అప్రూవల్ రావాలని చెప్పేసి వాళ్ళు కూడా వేస్తే వాళ్ళు కూడా మనకు అప్రూవల్ ఇచ్చేసారు. ఇది గెజెట్ నోటీస్, ఇది జడ్జిమెంట్ అండి. అంటే ఇంకా నలుగురు అంటే ఇప్పుడు ఇది అయినా కూడా తెలిసి ఉన్నది కాబట్టి ఇంకా తమ్ముడు కూడా తెలిసి అన్నదమ్ములు మాకు ఒకడే కాదు ఇద్దరు కలిసి అమ్మారు కాబట్టి ఇద్దరిని మేము ప్రశ్నిస్తున్నాం. ఎక్కడ పోయినా ఇద్దరిని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇద్దరు కలిసి అమ్మారు కాబట్టి ఇద్దరే. వాళ్ళు ఏమంటారంటే లేదు ఇది ఒక్కరిది అని అంటారు. ఒక్కరిది కాదు, ఎందుకంటే మీరు పట్టా అనేది అది చూడాలి. పట్టా పాస్బుక్స్ అయితే ఉంటాయి కదా, అన్ని దొంగ సృష్టించి లేదు ఇది తమ్ముందే ఇది అన్నది అన్నట్టుగా ఆ విధంగా క్రియేట్ చేసేసి మమ్మల్ని మభ్య పెట్టేసి గవర్నమెంట్ని మభ్య పెట్టేసేసి ఈ విధంగా వాళ్ళు ఇది చేసుకున్నారు.
GPA first 79 GPA పేరు కాపీ రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళ హ్యాండ్ రైటింగ్ మీద.
అప్పుడు ఆ టైంలో వాళ్ళు జీపే చేసుకున్న కాపీ అండి. అంటే మాకు జీపే చేసి ఇచ్చినాక మాకు అప్పుడు లేఅవుట్ అనేది చేశారు. చేసిన తర్వాత ఇది కంటిన్యూ.
ఇది పేరు కాపీ గవర్నమెంట్ ఎవరు చదవరు. తర్వాత
ఈరోజు రంగనాథ్ సార్ కూడా మా సైట్కి విజిట్ చేశారండి. విజిట్ చేసే మా బాధలు అన్నీ చెప్పుకున్నాము సార్కి. సార్కి చెప్పుకున్న తర్వాత దీని మీద ఏమంటారు ఎంక్వైరీ చేసి దీని మీద చర్చించి దాని తర్వాత చేస్తాం. మేము మాకు కూడా ఒక నమ్మకం ఉన్నది. ఎందుకంటే రంగనాథ్ సార్ మీద మాకు ఒక నమ్మకం ఉన్నది. ఇది ఎట్లయినా మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నామండి.
हाँ, देखिए, मेरा नाम मोहम्मद अली खान है। मैं भी एक प्लॉट नंबर हूँ ये अलवाल के विघ्नेश्वर एसोसिएशन में। पूरे टेक्निकल पॉइंट्स तो जयराज अच्छी तरह से बोल दिए हैं। सुने, मैं यहाँ पे नहीं था, मैं इंडिया में for 30 years I was away और मैं 1980 में ये मेरे टू प्लॉट्स हैं यहाँ पर। मैं ख़रीदा था मैं इस उम्मीद पे कि आगे चल के जो है मेरे लिए जो है जब नौकरी ख़त्म हो जाएंगी तो यहाँ पे कोई इन्वेस्टमेंट होगा, इस पे कुछ डेवलपमेंट करेंगे, कुछ बच्चों के लिए करेंगे। लेकिन जब यहाँ आकर देखा तो जो है पूरा जो है नक्शा ही पूरा बदला हुआ था। यहाँ के जो पॉलिटिकल लीडर्स हैं, जो इन्फ्लुएंशियल लीडर्स हैं, वो लोग यहाँ की जो है पूरी हमारी प्लॉट्स पे कब्जा कर लिए हैं। पूरे जो सर्वे के स्टोन्स थे, लैंडमार्क्स थे, पूरे उखाड़ के फेंक दिए और हम दोबारा भी जाके फिर सर्वे करा के लगाए, उसके बाद भी वो लोग उखाड़ के फेंक दिए वो लोग, क्योंकि वो लोग का इस एरिया में काफ़ी इन्फ्लुएंस है। वो लोग पूरे डिपार्टमेंट्स को जो है मैनेज किए हुए हैं। यहाँ पर म्यूनसिपल कॉरपोरेशन है, पुलिस डिपार्टमेंट है और दूसरे जो जो भी डिपार्टमेंट्स, कंसर्न डिपार्टमेंट्स है, वो लोग को उन्होंने पूरा मैनेज कर लिया है। हमारा कोई जो है इसको सुनवाई नहीं है। हाँ, हर मीटिंग में, हर इसमें जो है हम लोग हर जगह कंप्लेन किए, म्यूनसिपल कॉरपोरेशन में कंप्लेन करे, पुलिस में कंप्लेन करे, लैंड ग्रैबिंग कोर्ट्स में भी गए हैं, लेकिन जो है पूरा जो है हमारे फेवर में कुछ भी नहीं हुआ। Even though we are the legal owners, हमारे पास पूरे वैलिड डॉक्यूमेंट्स हैं हमारे पास, इसके बावजूद जो है they didn't give a damn। वो लोग जो है अपना दोबारा जो है लेआउट बना के जो है प्लॉट्स बेच के जो है उस पर बिल्डिंग्स भी खड़ा कर दिए और हमारी कोई सुनवाई नहीं है। यहाँ पे जितने भी ओनर्स हैं, they are all middle and lower classes। मैं भी उन्हीं में से हूँ सर। सुने, अब मेरे लिए कोई सोर्स ऑफ इनकम नहीं है। So I am entirely dependent on my children। सुने, और I am 70 years now। I am at the fag end of my life। अभी तो थोड़े आखिरी के दिन कुछ आराम से गुजारेंगे बोले तो जो है आखिरी के सालों में हमको धक्का खाना पड़ रहा है, इधर से उधर, उधर से इधर, without any hope। So I'm just requesting the concerned authorities, including the Hydra Commissioner, to please look into our matter and try to solve this as soon as possible. Thank you very much. Sir, यहाँ के जो है पूरे जो यहाँ एमएलए, एमपी है, मिस्टर मैनमपल्ली हनुमंत राव, ये उनके क्लोज रिलेटिव्स हैं। ये सुभाष है, चंदर है। मुझे मालूम हुआ कि ये लोग जो है they are involved in this land grabbing। वो लोग का जो है काफ़ी इन्फ्लुएंस है इस एरिया के अंदर, समझे? वो लोग के जो है they are already they are very rich, फिर भी इसके बावजूद जो है उनके ग्रीड में जो है आगे ये लोग लैंड ग्रैब कर रहे हैं हमारा, हम गरीबों का। सुने, they already have tankers चल रहे हैं उनके, रियल एस्टेट में है, पेट्रोल पंप्स है, बहुत कुछ प्रॉपर्टी है उनके पास। They can stay without this land also happily, लेकिन फिर भी जो है उनके ग्रीड में जो है हमारी ज़मीन पे कब्जा करके जो है हमारे को जो है तकलीफ दे रहा है अभी तक। तो प्लीज़ हमारे पे, हम लोगों पे जो है रहम खाइए। बूढ़े बूढ़े लोग हैं सर, It's almost 45 years जब से हम लोग ज़मीन खरीदे। कई ओनर्स तो बेचारे मर भी गए, अब उनके बच्चे जो है फॉलो अप कर रहे हैं इस केस को, सुने, मगर कोई हमारा सुनने वाला नहीं है, सुने, हमारा कोई सुनने वाला नहीं है। जहाँ उल्टा हमारे ऊपर जो है केसेस, फॉल्स केसेस जो है फॉइस्ट करके जो है हमारे को जो है तकलीफ दे रहे हैं ये लोग। इसलिए मेरी ये हम्बल रिक्वेस्ट है to the concerned authorities, including the HYDRAA commissioner, to please look into our matter और हमारी ज़मीनें हमारे को जो है वापस दिलाने के लिए कोशिश करिए। Thank you sir.
నా పేరు తత్తారి భిక్షపతి. నేను ఇక్కడ వన్ ఆఫ్ ప్లాట్ ఓనర్ను. నా ప్లాట్ నెంబర్ 115. మేము 1980లో ప్లాట్ కొన్నాము. అయితే 1979లో ఇది లేఅవుట్ అయింది. ఈ లేఅవుట్ అయిన ప్లాట్లో మొత్తం ఓనర్కు 125 ఎకరాలు. అసలు 25 ఎకరాలు ఇద్దరు అన్నదమ్ములు 12.5 12.5 పంచుకున్నారు. పంచుకున్న తర్వాత 79లో సత్తయ్య ఆయన గవర్నమెంట్ రికార్డులో ఆయన పేరు మెన్షన్ చేసుకొని అట్టికాయల వెంకయ్యకు జీపీఏ ఇచ్చాడు. ఆ జీపీఏ ఇచ్చిన తర్వాత ఆయన లేఅవుట్ చేశాడు. మొత్తం 142 ప్లాట్లు అయినాయి. ఆ ప్లాట్లలో నేను కూడా ఒక్కరిని. ఆ తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అందరు కొంటా ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థలం ఏదైతే ఉందో మొత్తం ఒక అడవిలాగా ఉండే. అందువల్ల ఎవరు రాలేకపోతుండ్రి, వాళ్ళు చూసుకుంటుండ్రి, ఉంటుండ్రి, అంతేగాని కట్టుకొని నీళ్ళు కానీ ఇక్కడ ప్రాంతాల్లో మొత్తం అడవిలాగా ఉండే కాబట్టి ఎవరు రాలేకపోయారు. అందులో ఇక్కడ కొన్న వాళ్ళందరూ మిడిల్ ఫ్యామిలీస్, అంతా పెద్ద రాయల్గా దాన్ని డెవలప్ చేయాలన్న ఆతృత లేదు. అట్లా ఉండడం వల్ల ఇప్పుడు వాళ్ళకి అనుకూలంగా మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఆక్యుపై చేసుకోవడము, అసలు ఆ ఓనర్లు రారు, మధ్య మీడియేటర్లు వచ్చి గొడవలు పెడుతుంటారు. ఎవరైతే ధైర్యంగా అక్కడ ప్లాట్ దగ్గరికి వస్తారో వాళ్ళ మీద అట్రాసిటీ కేసు వేస్తున్నారు. వాళ్ళ మీద కోర్టుకు పోవడానికి కూడా భయపడుతున్నారు. మేము ఇక మా ప్లాట్ల కాడికి మేము వస్తే పోలీసు వాళ్ళు వస్తారు, మీరు గొడవ చేస్తున్నారు అని మమ్మల్ని నన్ను అయితే రెండుసార్లు పట్టుకుపోయారు. లెటర్ తీసుకున్నారు, నేను ఫోన్ నెంబర్ తీసుకున్నారు. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలి. వాళ్ళు పిలవరు, మేము పోము. ఈ విధంగా నడుస్తున్నారు. మళ్ళీ నేను కూడా కోర్టుకు పోయినాను. 2014లో కోర్టులో కేసు వేసినాను, జడ్జిమెంట్ వచ్చింది. పంచనామా గురించి ఆర్టీఓ గారు కూడా ఎంఆర్ఓకు లెటర్ ఇచ్చారు. ఎంఆర్ఓ గారు కూడా మొన్న అక్టోబర్ 28 తారీఖు రోజు పంచనామాకు వస్తే ఆయన హైకోర్టు స్టేకి వెళ్ళారు. స్టేకి వెళ్ళి ఇప్పుడు పంచనామా ఆపేశారు.
ఓనర్ వచ్చేసి గుడిసెన వెంకయ్య. 1978లో వీళ్ళు అన్నదమ్ములు. ఆయనకున్నది 25 ఎకరాలు. 25 ఎకరాలలో గుడిసెన వెంకయ్య.
మా జాగా మాకు కావాలి నాయన. మా దుర్గమ్మ. మేము మక్క బుట్టలు అమ్మి, చిట్ల పండ్లు అమ్మి, రోడ్డు మీద కూకొని కొన్నాము, సొమ్ములు అమ్మి కొన్నాము, కోర్టువి కొన్నాము, కోర్టులవి పోయినాము. ఏది న్యాయం లేదు. మా న్యాయం మాకు కావాలి, మా న్యాయం మాకు కావాలి, మా జాగాలు మాకు కావాలి. మేము గరీబోళ్ళము. ఎండనక వాననక మేము రోడ్డు మీద కూకొని అమ్ముకొని తీసుకున్నాము. మా పిల్లల గురించి, పిల్లల గురించి కొన్నాం. ఇప్పుడు పిల్లలకు పిల్లలు అయిపోయాయి, మంది పాలు అవుతుంది. మమ్మల్ని ఇట్లా దింపుతున్నారు. పోలీసుకు పట్టిస్తారు ఏమైనా, పోలీసుకు పట్టిస్తారు ఏమైనా. ఇట్లా చేస్తారు, ఇట్లా చేస్తారు. గరీబ్ అనేది దర్గా దాగుస్తారు అసలు. మా కలకల బంధువా ఎన్ని దినాల దాకా మమ్మల్ని సతాస్తారు. జాగా జాగా అని మా ఇంటి అనేది చచ్చిపోయాయి. ఇప్పుడు నలుగురు కొడుకులు, నలుగురు మన్మన్లు నాకు, ఒక మన్మరాలు. ఎవరి దాకాయ్యా నేను ఇంటి దాకా తిరుగుతున్నా ఇవి నా జాగా నాకు ఇచ్చే తింటలేరు. ఏం ఆధారం లేదు మాకు. మా ఆధారం మాకు ఇచ్చేసేయాలి. మా ఆధారం మాకు ఇచ్చేయాలి. మా చంప అడుగుతారు.
ఈరోజు సార్ వచ్చారు కదా, సార్కి ఏం చెప్పారు?
ఏం చెప్పారు? ఏ చెప్పినాం ఇదే బాధలు.
బాధలు ఏం చెప్పారు?
చెప్పినాం, ఇవే బాధలు చెప్పినాం.
ఏమన్నారు సార్?
చేస్తామమ్మా, చేస్తామా అన్నారు. చెయ్య.